సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మనిషి ప్రాణం పోవడానికి నిమిషం చాలు. అదే మనిషి ప్రాణాన్ని నిమిషంలోనే కూడా కాపాడేయచ్చు. దేవుడిచ్చిన ఊపిరిని కొందరు బలవంతంగా తీసుకుంటే అది నచ్చని దేవుడు కొన్నిసార్లు చివరి నిమిషంలో మనుషుల రూపంలో వచ్చి వారిని కాపాడుతుంటారు. అందుకు నిదర్శనమే నెల్లూరులో తాజాగా జరిగిన ఈ ఘటన. రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వ్యక్తిని రక్షించాడు ఓ ట్రాఫిక్ కానిస్టేబుల్. చివరి నిమిషంలో చావు నుంచి తప్పించాడు. ఇంతకీ ఏం జరిగిందంటే,
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు వారి ఇంట్లో సమస్యల వల్ల సూసైడ్ చేసుకోవడానికి వచ్చాడు. ఇంట్లో గలాట జరిగిందని చెప్పారు. అతను చనిపోవాలని చెప్పి మానసిక పరిస్థితి బాగాలేదు అతనికి. చనిపోవాలని డిసైడ్ అయ్యి వచ్చాడు. వచ్చి ఏంద్రా బాబు అని చెప్పి నేను డ్యూటీ చేస్తుండగా ఏరే అతను వచ్చి నాకు చెప్పాడు. చెప్పిన వెంటనే నేను అతని దగ్గరికి వెళ్ళి అతన్ని అడిగాను. అడిగిన వెంటనే మా ఇంట్లో గలబాలైనా సార్, నేను చనిపోవాలనుకుంటున్నాను. ఎందుకు బాబు చనిపోవడం అంటే, మా డాడీ ఈ విధంగా నాకు ఇంట్లో అరుస్తున్నారు, నాకు హెల్త్ బాగాలేదు, నేను ఈ విధంగా అమెరికాలో ఇంతకుముందు సాఫ్ట్వేర్ చేశాను, డబ్బులన్నీ పోగొట్టినానని తిడుతున్నారు, అందువల్ల నేను చనిపోవాలని డిసైడ్ అయిపోయాను సార్ అని చెప్పాడు.
కష్టసుఖాలు కలయికే జీవితం. కానీ జీవితంలో వచ్చిన కష్టాలు కలకాలం ఉంటాయనే భయంతో వాటిని తట్టుకోలేక ఎంతోమంది ప్రాణాన్ని బలవంతంగా తీసుకుంటున్నారు. ఈ కష్టాలకు భయపడే నెల్లూరు జిల్లా రంగనాయకులపేటకు చెందిన రాజశేఖర్ రెడ్డి అనే యువకుడు రైలు పట్టాలపై పడుకొని ఆత్మహత్యకు యత్నించాడు. అతనిది గమనించిన ఓ కానిస్టేబుల్ దేవుడులా వచ్చి ప్రాణాలు కాపాడాడు. అయితే ఈ సీన్ మొత్తం టెన్షన్ టెన్షన్గా సాగింది. కుటుంబంలో కలహాల కారణంగా రాజశేఖర్ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడమే బెటర్ అనుకుని రైలు పట్టాలపై పడుకున్నాడు. కొద్ది నిమిషాల్లో రైలు రావాల్సి ఉంది. ఇంతలోనే కానిస్టేబుల్ పి చెన్నయ్య అతన్ని గమనించాడు. ఎక్కడో రోడ్డుపై నుంచి చూసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అలసిపోయి పట్టాలపై పరుగులు తీస్తూ రైలు రాకముందే రాజశేఖర్ రెడ్డిని కాపాడాడు. అతడికి నచ్చజెప్పి అక్కడి నుంచి తీసుకెళ్లిపోయాడు. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
కరోనాకు ముందు అమెరికాలో ఉన్నాడు ఆ కుర్రోడు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మానసికంగా బాగా ఇదైపోయి సైకాట్రిస్ట్ దగ్గర చూపిస్తున్నారు. చూపించినా అతనికి నయం కాలేదు. ఏదైనా చిన్నగా మాట్లాడినా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడినా అతను పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మీదకి తగుకి వెళ్ళేవాడు.
కేవలం సినిమాలో మాత్రమే ఇలాంటి సీన్స్ మనం చూస్తుంటాం. చనిపోయే ముందు ఎవరో ఒకరు రక్షించడం వంటివి మనకు రియల్ లైఫ్లో కూడా కనిపిస్తుంటాయి. రియల్ లైఫ్లో ఇలాంటి ఘటన జరగడం దాదాపు అరుదు. రాజశేఖర రెడ్డికి భూమి మీద ఇంకా నూకలు ఉండడంతో కానిస్టేబుల్ కంటపడి బతికి బయటపడ్డాడు. కొన్ని నిమిషాలు లేటైతే తీవ్ర విషాదమే జరిగిపోయేది. కానీ దేవుడే కబురందించి పంపినట్టు రైలు రాకముందు కానిస్టేబుల్ రావడంతో విలువైన ప్రాణం దక్కింది. నిండు ప్రాణాన్ని బాధ్యతగా రక్షించిన ఆ పోలీస్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ని తెలియచేయండి.